మొన్న ఒక ఆయన సాక్ష్యం చెప్తున్నాడు. ఏంటంటే సాక్ష్యం అంటే వేదికను అవమానపరిచే మాటలు ఇవి. పవిత్రమైన వేదికని, ఘనమైన వేదికని ఇలాంటి మాటలతో కొంత దిగజారుస్తున్నారని బాధేస్తుంటుంది అప్పుడప్పుడు. ఏమని సాక్ష్యం చెప్తున్నాడంటే మైక్ తీసుకుని, నేనండి పెళ్ళి అవ్వలేదండి, ఇంకా సంబంధాలు వస్తున్నాయి, కానీ జుట్టు అంతా నెరిసిపోయింది, తెల్లగా అయిపోయింది. నల్ల జుట్టు ఎలా వచ్చేసిందట, తెల్లగా అయిపోతే ఫ్రెండ్స్ అందరూ ఏడిపించేవారట, రే ఇంకా పెళ్ళి కూడా కాలా, చిన్నపిల్లాడివి, అప్పుడే తెల్లంటికలు వచ్చేస్తే ఎట్టబ్బా, నల్లగా ఉండాలి కదా అనేవారట. అప్పుడు బాధపడుతూ బాధపడుతూ అయ్యగారి దగ్గరికి వస్తే అయ్యగారు ఆయిల్ ఇచ్చారట. ఆయిల్ రాశాక మొత్తం నల్లగా అయిపోయిందట. నేను అన్నాను, ఆయిల్లో రంగు కల్పించుంటారా నాయన, ఏందండి కథలు, మనకు అవసరమా ఇది? ఇది ఎంత చీపుగా యేసుప్రభు వారి శక్తిని సమాజానికి చూపించడం మంచి పద్ధతి? అన్యులకు లోకువైపోతాం మనం. అందుకే అన్నాడు, ఆయనే అన్నాడు, మనం నేనండం కాదు, ఆయనే అన్నాడు, మిమ్మల్ని బట్టియే కదా. చెప్పండి, మీరు చెప్పండి, నేను చెప్పడం కంటే మీరు చెప్తే ఇంకా బాగుంటుంది, గ్లామరస్గా ఉంటుంది. చెప్పండి. మిమ్మల్ని బట్టియే కదా నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతుంది. అలా చేయకండిరా నాయన, అరే మరీ మరీ అంత చీప్గా చేసేయకండిరా నన్ను, నా విలువ తగ్గించేయకండిరా అని ఆయన అంటున్నాడు. మనం ఏంటంటే, ఏ లేదు ప్రభా, నిన్ను నీ మాట ఖాతరు చేయం ప్రభా, మేము అనుకున్నది చేసుకుంటూ పోవడమే ప్రభు, ఏది పడితే చేసేయడమే, ఎలా పడితే అలా చేసేయడమే, ఎలా పడితే అలాగా ప్రభువుని అవమానించేయడం. ఈరోజు సగం సగం అవమానం మనవాళ్ళ వల్లే వస్తుందని బాధపడుతున్నాను నేను. రోడ్డు మీద పెట్టేస్తున్నారు యేసు ప్రభువుని తీసుకెళ్ళి, కామెడీ చేసేస్తున్నారు యేసు ప్రభువుని తీసుకెళ్ళి. కామెడీ. ఇగో నిన్న మొన్న ఏదో జబర్దస్త్ ప్రోగ్రాంలో చేశారట కామెడీ, ఈరోజు ఫేస్బుక్లో అది తిరుగుతుంది. ఒకటి కాదు రెండు కాదు, ఇంక రోజు ఇలాంటిది ఏదో ఒక తలపోటు. సాతాను గోధుమల చేలో గురుగులు విత్తిపోయాడేమో, ఈ గురుగులు యేసు ప్రభువు నామాన్ని చాలా భయంకరంగా ఏం చేస్తున్నారంటే అవమానపరుస్తున్నారు. జరగకూడదు అలాగా, మంచి పద్ధతి కాదు. ఒకటే చెప్తాను, రాసి పెట్టుకోండి, మనం చచ్చిపోయినా సరే మన వల్ల ప్రభువుకు మహిమ రావాలి తప్ప మన వల్ల ప్రభువుకి ఎలాంటి అవమానం రాకూడదండి. అది ఒక క్రైస్తవుడు బాధ్యత. ఒక క్రైస్తవుడు ప్రభువును ఘనపరిచేవాడు, రిప్రజెంటేటివ్గా ఉండాలి. నువ్వు ప్రభువుకి ఘనపరిచేవాడిగా ఉండాలి తప్ప బాధించేవాడిగా ఎంత మాత్రం ఉండటానికి వీలు లేదు. ఇక.